ప్రస్తుత కాలంలో విద్య వ్యాపారంగా మారిపోయింది. ప్రైవేట్ స్కూళ్ల యాజమాన్యం దండిగా ఫీజులు వసూలు చేస్తున్నారు. నాణ్యమైన విద్య దొరుకుతుందని, తమ పిల్లలు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని సామాన్య మధ్యతరగతి కుటుంబాలు కూడా తమ పిల్లల్ని కష్టపడి ప్రైవేట్ స్కూళ్లలో చదివిస్తున్నారు. వీరి బలహీనతను క్యాష్ చేసుకుంటున్న ప్రైవేట్ స్కూళ్లు ఫీజుల రూపంలో తల్లిదండ్రుల కష్టార్జితాన్ని దోచేస్తున్నారు. తాజాగా నిర్మల్ జిల్లాలో ఓ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కొందరు విద్యార్థులు సకాలంలో ఫీజులు చెల్లించలేదని వారిని ఎర్రని ఎండలో కూర్చోపెట్టి పాఠాలు చెప్పారు. బాసర్లోని ఓ ప్రైవేట్ స్కూల్లో సకాలంలో ఫీజు కట్టలేదని విద్యార్థుల్ని పరీక్షలకు అనుమతించకపోగా విద్యార్థులను క్లాస్ రూంలో కూడా కూర్చోనివ్వలేదు. ఎర్రని ఎండలో ఇసుకలో కూర్చోపెట్టారు. విషయం తెలిసిన విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు వెళ్లి ప్రిన్సిపాల్ని నిలదీయగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. దాంతో ఆగ్రహం చెందిన విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్ వద్ద ఆందోళన చేస్తామని హెచ్చరించారు. పిల్లల పట్ల అమానుషంగా ప్రవర్తించిన ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు.